మహిళల అభ్యున్నతే మన రాష్ట్ర ప్రగతికి మూలం. మధురవాడలో మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ తరగతులను ప్రారంభించిన గంటా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అహర్నిశలు శ్రమించే బహుముఖ ప్రజ్ఞాశాలి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు అన్నారు. మధురవాడ ఐదవ వార్డ్ పరిధి మారికవలస సైక్లోన్ సెంటర్ భవనంలో బీసీ కార్పొరేషన్ స్వయం ఉపాధి కార్యక్రమంలో మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ తరగతులను కార్పొరేటర్ మొలి హేమలతతో కలిసి గంటా ప్రారంభించారు. అనంతరం టీడీపీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను అభిమానుల సమక్షంలో భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు నిర్వహించారు. ఈ సందర్భంగా పండ్లు పంపిణీ నిర్వహించి కేక్ కట్ చేసి కార్యకర్తలకు మిఠాయిలు అందించారు. ఈ కార్యక్రమంలో ఐదవ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత, టీడీపీ రాష్ట్ర నాయకులు మొల్లి లక్ష్మణరావు, నాగోతి వెంకట సత్యనారాయణ, ఈగల రవికుమార్, బోయి వెంకటరమణ అలియా శ్రీను, నమ్మి శ్రీనివాస్, బోయ రమాదేవి, కొండపు రాజు, ముచ్చి రామనాయుడు, జనసేన అధ్యక్షులు దేవర శివ, ఆనందరావు, గురయ్య శ్రీను, గురయ్య రెడ్డి, కురుమోజు శ్రీను, టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రీతమ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ దేశంలోనే ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, ఒక విజనరీ లీడర్గా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదవ పుట్టినరోజు. ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని, ఆయన నేతృత్వంలో ఈ రాష్ట్రానికి ఒక పూర్వవైభవం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులతో ఆయన చల్లగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా గత వైఎస్ఆర్ పరిపాలనల ఐదు సంవత్సరాల్లో మొత్తం రాష్ట్రంలో పరిపాలనా వ్యవస్థలన్నీ కూడా గాడి తప్పాయి. మళ్ళీ దాన్ని అది పరిపూర్ణంగా నెరవేరాలని కూడా కోరుకుంటూ, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఏదైతే మహిళలకి ఆయన ఎంతగానో అభిమానించే మహిళలు, అటువంటి మహిళలకి వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రోగ్రాం టేకప్ చేయటం, అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ మారికవలస ప్రాంతంలో మొత్తం ఒక పాతిక మంది, నూట యాభై మంది లేడీస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ఆ ట్రైనింగ్ నేర్చుకున్న తర్వాత వాళ్ళకి కుట్టు మిషన్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా ఇప్పుడే ఇక్కడ ఆ మహిళలకి ఆ కుట్టు మిషన్ల దగ్గర ట్రైనింగు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అంతేకాదు, మరొక ముఖ్య విషయం ఏంటంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక అన్డెమోక్రటిక్గా ఏదైతే విశాఖ మేయర్ పీఠాన్ని ఆ రోజు వాళ్ళు కైవసం చేసుకున్నారో దానికి కూడా నిన్న మరి నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి ఆ వైఎస్ఆర్ పరిపాలనకి ఒక ఫుల్ స్టాప్ పెట్టి చరమగీతం పాడటం కూడా నిన్న జరిగింది. ఇది ముఖ్యమంత్రి గారికి పుట్టినరోజు కానుకగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఏదైతే కొత్తగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేయరు తీసుకుపోతా ఉన్నామో, మరి పరిపాలనా పరంగా సంస్కరణలు చేసి ప్రజలు ఏదైతే ఒక కార్పొరేషను పరిపాలన అందించాలని కోరుకుంటున్నారో అవన్నీ కూడా అందించి అందరి యొక్క మన్ననలు పొందే విధంగా రాబోయే రోజుల్లో కార్పొరేషన్ పరిపాలన ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, స్థానిక సంస్థల్లో విశాఖపట్నం కార్పొరేషన్కు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. రాష్ట్రంలోనే అతి పెద్ద కార్పొరేషను, తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లతోటి, ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలతో, రెండు పార్లమెంటు స్థానాలతో విస్తృతంగా మొత్తం సేవలకి అవకాశం ఉండి అనేక ఇష్యూస్తో ఉన్న కార్పొరేషను. అటువంటి కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీ చాలా రోజుల తర్వాత ఈ మేయర్ స్థానంలో కూర్చోవటం చాలా సంతోషం. ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మేయర్ ఆధ్వర్యంలో పరిపాలన కొనసాగిస్తామని చెప్పిన కూడా శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా ఒక వార్డుల వైజ్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకొని అన్నీ కూడా అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తామని చెప్పిన కూడా మనం చేస్తా ఉన్నాం.